హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో కొన్ని క్షణాలు ఆనందంగా గడుస్తాయి, కానీ కొన్ని క్షణాలు మాత్రం భయాన్ని వదిలి వెళ్తాయి. ఈ కథ ఒక అమ్మాయి గురించి. పెళ్ళికి వెళ్ళిన సంతోషం తిరిగిరాని భయంగా మారిన రాత్రిగా మారింది. ఏం జరిగిందో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. మీరు ఊహించలేనిది జరిగింది. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా పేరు హర్షిత. హైదరాబాద్లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నా. లాస్ట్ వీక్ నా క్లోజ్ ఫ్రెండ్ రేణు పెళ్ళి ఉంది. తను నా బెస్ట్ ఫ్రెండ్ కావడంతో అందుకే ఎట్టి పరిస్థితిలో ఆ పెళ్ళికి వెళ్ళాలి అనుకున్నా. పెళ్ళి వరంగల్ దగ్గర చిన్న గ్రామంలో జరిగింది. నేను శనివారం ఉదయాన్నే వెళ్ళాను. ఆ పల్లెటూరు వాతావరణం అద్భుతంగా ఉంది. 2 రోజులు హ్యాపీగా గడిచాయి. పెళ్లి రోజు రాత్రి అందరూ తింటూ డ్యాన్సులు వేస్తూ సరదాగా ఉన్నారు. నేను ఒక్కసారిగా నా ఫోన్ చూశా. మండే మార్నింగ్ ఆఫీస్లో క్లయింట్ మీటింగ్ ఉంది అని రిమైండర్ మెయిల్ వచ్చింది. అందుకే ఆ రోజు రాత్రి బయలుదేరాలి అని అనుకున్నా. ఆ విలేజ్ నుంచి ట్రాన్స్పోర్ట్ సరిగా ఉండదు, అందుకే నేను నా స్కూటీలో వచ్చాను. హైదరాబాద్కి ఆల్మోస్ట్ 160 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఆ రాత్రి ట్రావెల్ చేయడం సేఫ్ కాదు అని అందరూ చెప్పారు. కానీ నాకు వేరే మార్గం లేదు. నైట్ కాబట్టి రోడ్లు ఖాళీగానే ఉంటాయి, త్వరగా వెళ్ళిపోవచ్చులే అనుకున్నాను. ఆ రాత్రి 11:30కి విలేజ్ లిమిట్స్ దాటి మెయిన్ రోడ్డు మీదకు వచ్చాను. స్ట్రీట్ లైట్స్ అక్కడక్కడా కనిపిస్తున్నాయి. నేను హెల్మెట్ వేసుకొని రోడ్డు వైపే చూస్తూ వెళ్తున్నా. కొంచెం దూరం వెళ్ళాక ఒక వైట్ కార్ రోడ్డు పక్కన ఆగి ఉంది. దగ్గరికి వెళ్ళగానే ఒక వ్యక్తి చెయ్యి ఊపి ఆపాడు. మేడం కొంచెం హెల్ప్ చేయండి అని. నేను స్కూటీ ఆపి ఏమైంది అని అడిగాను. టైర్ పంక్చర్ అయింది, ఫోన్లో కూడా సిగ్నల్ లేదు అని అన్నాడు. నాకు ఎందుకో భయం వేసింది. ఆ రోడ్డుపై ఇంకా ఎవరూ లేరు. అతని ముఖం కూడా సరిగా కనిపించడం లేదు. నేను ఇక్కడ నెట్వర్క్ వస్తే ట్రై చేయండి అని చెప్పి నేను వెళ్ళాలి అని అక్కడి నుంచి వెళ్ళాను. అతను నవ్వుతూ వెళ్ళండి మేడం, కానీ సిగ్నల్ వస్తే చెప్పండి, నేను వెయిట్ చేస్తా అని అన్నాడు. నాకు స్ట్రేంజ్గా అనిపించింది. ఫాస్ట్గా ముందుకు బయలుదేరా. కొంచెం దూరం వెళ్ళాక ఒక్కసారిగా నా బాడీ అంతా జల్లుమన్న ఫీలింగ్.
నా వెనక ఎవరో కూర్చున్నట్టుగా అనిపించింది. అద్దంలో చూస్తే ఎవరూ లేరు. నేను సరేలే అని ముందుకు వెళుతూ ఉన్నా. అంతలోనే వర్షం మొదలైంది. సడన్గా రోడ్డు కొంచెం స్కిడ్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ముందుకు వెళ్ళాక ఒక పాత పెట్రోల్ బంక్ కనిపిస్తే తడవకుండా ఉండాలని అక్కడికి వెళ్ళాను. ఆ బంకు చాలా పాతది. గ్లాసులన్నీ పగిలిపోయి సైన్ బోర్డు కూడా అర్థం కాని అక్షరాలతో ఉంది. ఆ షెడ్ కింద స్కూటీ పెట్టి వర్షం తగ్గే వరకు వెయిట్ చేస్తూ ఉన్నా. ఎవరో వ్యక్తి సిగరెట్ వెలిగిస్తున్నట్టుగా షాడో అద్దంలో కనిపించింది. వెనక్కి తిరిగి చూశాను, కానీ వెనక ఎవరూ లేరు. నా గుండె వేగం పెరిగింది. కానీ బయట వర్షం, గాలి భయంకరంగా వీస్తున్నాయి. అప్పుడే ఒక్కసారిగా బంకులో ఒక ట్యూబ్ లైట్ ఆన్ అయ్యి ఆఫ్ అయింది. నా వెనక నుంచి ఒక వాయిస్, ఎందుకు వెళ్తున్నావు ఈ రాత్రి సమయంలో అని. నేను వెనక్కి తిరిగి చూశాను. ఒక అమ్మాయి నిలబడి ఉంది. వైట్ డ్రెస్సులో తడిచిపోయి ఉంది. కానీ ఆమె ఫేస్ ఆ చీకట్లో సరిగా కనిపించడం లేదు. నువ్వు ఎవరు అని అడిగేలోపే ఆమె నా స్కూటీ వైపు చూసి ఆ దారిలో వెళ్తే తిరిగి రాలేవు అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఒక్క క్షణం నాకేమీ అర్థం కాలేదు. వర్షం తగ్గింది అని స్కూటీ స్టార్ట్ చేసి బయలుదేరాను. ఆ బంక్ దాటిన 2 నిమిషాలకే రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన కార్ ఒకటి కనిపించింది. అదే వైట్ కార్. డోర్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఇందాక కనిపించిన ఆ వ్యక్తి స్టీరింగ్ పై పడిపోయి ఉన్నాడు. ఆ ఫేస్ మొత్తం బ్లడ్తో ఉంది. అతను చనిపోయినట్టుగా ఉన్నాడు. ఆ యాక్సిడెంట్ అయ్యి చాలాసేపే అయినట్టుగా ఉంది. కానీ కొంచెం సేపటి ముందే ఆ మనిషితో మాట్లాడాను కదా, అప్పుడు ఇతను బ్రతికే ఉన్నాడు కదా అని అనుకున్నా. నాకేమీ అర్థం కాలేదు. నేను ఆ వైట్ కార్ దగ్గరే నిలబడి ఇంకా షాక్లోనే ఉన్నా. వర్షం పడి చల్లగా గాలి వీస్తుంది. కానీ నాకు మాత్రం భయంతో చెమటలు పడుతున్నాయి. ఒక్క క్షణం నేను చూసింది నిజమా అబద్ధమా అని అనిపించింది. ఇందాక అతను నెట్వర్క్ వస్తే చెప్పండి అని అన్నాడు కదా, ఇప్పుడు ఇక్కడ చనిపోయి ఎలా ఉన్నాడు? భయంతో నాకేమీ అర్థం కాలేదు. నా కాళ్ళు చేతులు ఆడడం లేదు. స్కూటీ ఎక్కి స్టార్ట్ చేస్తున్నా, కానీ ఇంజన్ స్టార్ట్ అవ్వడం లేదు. ఏదో టక్ టక్ అని సౌండ్ వస్తుంది. ఇందాక ఆ బంకులోని అమ్మాయి మాటలు గుర్తొచ్చాయి, ఆ దారిలో వెళ్తే తిరిగి రాలేవు అని. నేను జాగ్రత్తగా ఫోన్ టార్చ్ ఆన్ చేసి చుట్టూ చూస్తూ ఉన్నా. రోడ్డు పక్కన బురదలో ఏదో లాక్కెళ్ళిన గుర్తులు, అడుగుల గుర్తులు ఉన్నాయి. ఎవరైనా ఉన్నారేమో అని కొంచెం దూరం ఆ అడుగులు ఫాలో అవుతూ వెళ్ళా.
అప్పుడే నా వెనకాల నుంచి హర్షిత అని ఎవరో పిలిచినట్టుగా అనిపించింది. నేను వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. ఎవరు అని గట్టిగా కేక వేశాను. దూరంలో ఏదో లైట్ కనిపించింది. పరిగెత్తుకుంటూ వెళితే అది ఒక స్కూల్ బిల్డింగ్. అది చాలా పాతగా ఉంది. డోర్ తీసి లోపలికి వెళ్తే మొత్తం దుమ్ముతో పాడైపోయిన బెంచీలు ఉన్నాయి. పక్కనే బోర్డు మీద జీవితం ఒక్క క్షణం, మరణం ఒక చూపు అని రాసి ఉంది. అది అప్పుడే రాసినట్టుగా ఫ్రెష్గా ఉంది. అప్పుడు వెనకాల ఏదో సౌండ్ వినిపించింది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని నెమ్మదిగా అడిగాను. కర్ర పట్టుకొని ఒక ముసలావిడ ఉంది. ఆమె నా వైపు చూస్తూ ఉంది. నువ్వు రేణు ఫ్రెండువా అని అడిగింది. నాకు కంగారు వేసింది. అవును, కానీ మీకెలా తెలుసు అని అడిగాను. ఆ రేణు పెళ్లి చేసుకున్న అబ్బాయి ఈ రోడ్డులో కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పింది. నేను ఫుల్ షాక్. ఏమంటున్నారు మీరు అని అడిగాను. ఆమె చెబుతూ ఏడుస్తూ ఉంది. ఈ రోడ్డుకి శాపం ఉంది. 2 సంవత్సరాల క్రితం నా కూతురు ఆ రేణు ఫ్రెండ్ హర్షిత ఈ దారిలోనే రాత్రి వెళుతూ చనిపోయింది. అప్పటి నుంచి రాత్రిళ్ళు ఈ రోడ్డులో వెళ్ళే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి హెచ్చరిస్తూ ఉంటుంది అని చెప్పింది. అది విని నేను తడబడ్డాను. కానీ నేనే హర్షితను అని అంటే ఆమె నా వైపు దీర్ఘంగా చూసి, కాదు, నువ్వు కాదు, నిన్ను ఆమె కాపాడింది. నువ్వు పెట్రోల్ బంకులో తెల్ల దుస్తుల్లో చూసింది ఆ హర్షితనే. నాకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. బయటకు వచ్చి ఎవరైనా ఉన్నారా అని చూసి వెనక్కి చూస్తే ఆ ముసలావిడ కనిపించకుండా పోయింది. నా చుట్టూ ఎవరూ కనిపించడం లేదు. ఒక్కసారిగా నా తల తిరిగింది. రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. స్కూటీ దగ్గరికి వెళ్తే అది దానికదే స్టార్ట్ అయింది. నేను స్కూటీ ఎక్కి ఫుల్ స్పీడులో హైదరాబాద్ వైపు వెళ్తూ ఉన్నా. ముందుకు వెళ్తున్న కొద్దీ అద్దంలో ప్రతిసారి ఏదో ఒక రూపం కనిపిస్తూ ఉంది, ఎవరో వెనకాల కూర్చున్నట్టుగా. కానీ వెనకాల చూస్తే ఎవరూ లేరు. హైవే చివర్లో టోల్ గేట్ దగ్గర ఆగాను. గార్డు వచ్చి చెప్పాడు, ఇక్కడ ఎవరూ లేరు కదా, మీరు ఒక్కరే వచ్చారు కదా అని. నేను మెల్లగా తల ఊపాను. సరే ఇప్పుడు వెళ్ళండి, ఈ దారిలో అంత సేఫ్ కాదు అని చెప్పాడు. హైదరాబాద్ వెళ్ళేసరికి ఉదయం అయింది. ఫోన్లో చూస్తే డజన్ల కొద్దీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే రేణుకి కాల్ చేశాను. హర్షిత, నువ్వు ఎక్కడున్నావు? రాత్రి రోడ్డులో యాక్సిడెంట్ అయింది, నువ్వు చనిపోయావు అని చెప్పారు అని అడిగింది. నా చెవుల్లో వింత శబ్దాలు మారిమోగాయి. నాకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. నా ముందున్న అద్దంలో చూస్తే నేను కనిపించడం లేదు.
ఫ్రెండ్స్, ప్రతి ప్రయాణం గమ్యం చేరడానికే కాదు, కొన్ని ప్రయాణాలు ఆత్మకు మాత్రమే గమ్యం చూపిస్తాయి. హర్షిత తిరిగి రాలేదు, కానీ ప్రతి రాత్రి అదే రోడ్డుపై ఒక అమ్మాయి తెల్లటి దుస్తుల్లో కనిపిస్తుంది అంటారు. ఎవరైనా కనిపిస్తే ఆ దారిలో వెళ్తే తిరిగి రాలేరు అని వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటుందంట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.